Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, బుధవారం, ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు, వర్జం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: విష్ణు ఆలయంలో స్వామివారికి అర్చన జరిపించండి. విష్ణు సహస్రనామాలను చదవండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి. వ్యాపార అభివృద్ధి కోసం స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని పూజించండి. మేషరాశి. ఇంటా బయట ఎదురైన ఒత్తిడి తగ్గుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో కొంత ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన కాలం. వాహనాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి నుండి వస్తు, వస్త్ర లాభాలు. మిథున రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. నూతన ఉత్సాహంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు.
సింహరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. భూ వివాదాలు పరిష్కరించుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. కన్యారాశి. కొత్త మిత్రుల పరిచయమై సహాయం అందిస్తారు. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. తులారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు చాలా అవసరం. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వస్తు లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. ధనస్సు రాశి. దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోదాలు శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ఉద్యోగాలలో హోదాలు పొందుతారు. మకర రాశి. కొత్త వ్యాపారాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబంలో ఏర్పడిన చికాకులు కొంతవరకు పరిష్కరించుకుంటారు. బాధ్యతలు మరింతగా పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రుల సహాయ సహకారాలతో ముందుకు సాగుతారు. వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. మీనరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆశ్చర్యపరుస్తుంది. నూతన మిత్రుల పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు.